మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యుడైన మైనంపల్లి హనుమంతరావు ఆదేశాల మేరకు వినాయక్ నగర్ డివిజన్లో తారక రామారావు నగర్లోని సీసీ రోడ్ పరిశీలించడం జరిగింది. మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యుడైన మైనంపల్లి హనుమంతరావు ఆదేశాల మేరకు వినాయక్ నగర్ డివిజన్లో తారక రామారావు నగర్లోని సీసీ రోడ్ పరిశీలించడం జరిగింది.
తారక రామనగర్కి వచ్చినాము, వర్క్ నడుస్తుంది మనది. అయితే సగం వరకు ఏమో రాయి ఉందని చెప్పి రాయి ఉందని చెప్పి డ్రైనేజ్ వేయలేదు సగం డౌన్ లా. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఓన్ చేసుకున్నారు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్. వాళ్ళు ఒకటి ఒకటి డౌన్ లో ఒకటి మాన్యువల్ అడుగుతున్నారు కల్పనకి. అదొక్కటి ప్రపోజల్ పెట్టారు. అదే ఆల్రెడీ ఇందులో వచ్చేస్తారు. నవీన్కి ఒక మాట చెప్పారా? నవీన్కి వస్తే చూపిస్తాం. ఈయన ఉన్నాం అందరము. ఒక్క మాట చెప్పరా?